Power star Pawan Kalyan నటిస్తున్న latest movie Harihara Veeramallu mega Surya production బ్యానర్పై నిర్మాత ఏఎం రత్నం ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు విడుదలైన టీజర్లు, పోస్టర్లు, సాంగ్స్ సినిమాపై మరింత హైప్నైతే క్రియేట్ చేశాయి. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ నటిస్తున్న సినిమా విడుదలకు సిద్ధం కావడంతో ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని జూలై 24వ తేదీన రిలీజ్ చేయనున్నారు. ఈ క్రమంలోనే గురువారం ఈ యొక్క మూవీ ట్రైలర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక ఇందులో పవన్ కళ్యాణ్ మేనరిజం, డైలాగ్స్ గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటి నుంచి పులిని వేటాడే బెబ్బుల్ని చూస్తారు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్ ట్రైలర్కే హైలైట్ అయింది. ఇక ఎన్నో సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ సినిమాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఇక ఇప్పుడు ఇండస్ట్రీలో రికార్డులను తిరగరాస్తూ ఉంది హరిహర వీరమల్లు ట్రైలర్. ముందుగా ఈ యొక్క మూవీ డైరెక్టర్ చెప్పినట్లుగానే తాజాగా విడుదలైన ట్రైలర్ ఆల్ టైమ్ రికార్డునైతే సొంతం చేసుకుంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ఇప్పటికే టాలీవుడ్ ఇండస్ట్రీలోనే 52 మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక రికార్డుల వేటను కొనసాగిస్తూ యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉంది ఈ యొక్క ట్రైలర్. అయితే విడుదల చేసిన 24 గంటల్లోనే ఈ యొక్క ట్రైలర్ 48 మిలియన్ వ్యూస్ సంపాదించిందని చిత్ర నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటిస్తూ ఓ పోస్టును కూడా రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన ప్రముఖ క్రికెటర్ విరాట్ కోహ్లీ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మరి ముఖ్యంగా మీ యొక్క డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక ట్రైలర్లో వచ్చిన క్లైమాక్స్ సీన్స్ కానీ, అలాగే నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే మరో లెవెల్లో ఉంది. ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో అంటూ విరాట్ కోహ్లీ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.